శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? నేను చెప్తున్నటువంటి రాశులకు గజకేసరి యోగంతో సమానమైనటువంటి చతుర్ముఖ యోగం పట్టబోతుంది. చతుర్ముఖ యోగంలో అంటే గజకేసరి యోగము అద్భుతమైనటువంటి యోగం అండి. దాన్ని మించి తలపించేలా ఉంటుంది చతుర్ముఖ యోగం. ఇప్పుడు శత్రువులు మనకు నాలుగు దిక్కులుగా ఉన్నాయి. శత్రువులు ఎక్కడి నుండి దాడి చేస్తారంటే మనకు ఈ నాలుగు దిక్కులలో ఏ దిక్కు మనకు సైన్య బలం అనేది కూడా తక్కువగా ఉంటే అక్కడ నుండి దాడి చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీక్నెస్ అంటే వీక్గా ఉన్నటువంటి ప్లేస్ నుండే వాళ్ళు చొరబడతారు. అదేవిధంగా మన బాడీలో కూడా ఉన్నటువంటి ఆర్గాన్స్ ఏవైతే ఉంటాయో ఆ ఆర్గాన్స్ ఏవి వీక్గా ఉంటే మనకు దాడి దాని మీద చేస్తుందండి. వ్యాధి నిరోధక శక్తిని పెంచుకోవాలి యాక్చువల్గా. ఆ వ్యాధి నిరోధక శక్తి లేకపోతే మనకు అటాక్ అనేది వచ్చేస్తుంది, అటాక్ అవుతుంది తప్పకుండా. దానికి సంబంధించిన ఇప్పుడు మనకు ఉదాహరణకి చాలామంది కోవిడ్తో మరణించడం జరిగింది, మనం చూసాము. ఈ వ్యాధి నిరోధక శక్తి ఎవరికైతే చాలా ఎక్కువగా ఉంటుందో వాళ్ళు బ్రతికి బయటపడిపోయారు. అదే వ్యాధి నిరోధక శక్తి తక్కువగా అంటే ఆర్గాన్కు తక్కువగా ఉంది, ఆర్గాన్ పాడైపోతే ఇబ్బంది పడతారు, అది దాడి చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క చతుర్ముఖ యోగం అనేది వచ్చినప్పుడు మనకు ఎటు నుంచి దాడి చేసినా మనల్ని ఎవ్వరు ఏం చేయలేరు. నువ్వు ఎంత చేసినా కోట బద్దలు కొట్టినా కూడా నిన్న అసలు మీ దగ్గరికి వచ్చే ఛాన్సే ఉండదు. ఎవరు ఏ శత్రువు కూడా నీ దగ్గరికి రాలేడు. చతుర్ముఖ యోగం అనేది కూడా అద్భుతమైంది. గజకేసరి యోగంతో ఉన్నప్పుడు ఏంటంటే ఫైనాన్షియల్ గ్రోత్ అనేది కలుగుతుంది. గజకేసరి యోగం ఉంటే వ్యాపారాలలో మంచి మంచి లావాదేవీలు అంటే కోట్లలో లక్షలలో వ్యాపారాలు సాగిస్తారు, ఉన్నతంగా జీవిస్తారు, డబ్బు బాగా సంపాదిస్తారు. అయితే ఈ యొక్క చతుర్ముఖ యోగంలో ముఖ్యంగానండి శత్రు వినాశనం జరుగుతుంది. శత్రువులు మనకి ఎటువైపు నుండి కూడా దాడి చేయలేరు. మనల్ని ఏదో రకంగా దెబ్బకొట్టాలని చూస్తుంటారు, ఏదో రకంగా దెబ్బకొట్టాలని ప్రయత్నిస్తుంటారు. కానీ ఈ చతుర్ముఖ యోగం వల్ల ఏమవుతుందంటే ఆ సమస్యల నుంచి బయటపడేస్తారు. ఇప్పుడు నేను ఒక న్యూస్ పేపర్లో చదివానండి, ఒక ఆవిడ భార్యాభర్తలు ఇద్దరు కలిసి దుబాయ్ వెళ్ళారు. ఆ దుబాయ్ వెళ్ళినప్పుడు వాళ్ళకు ఉద్యోగం దొరకట్లేదు, ఏం దొరకట్లేదు, అసలు ఏ ప్రయోజనం లేకుండా ఉంది ఆవిడ. మనం బ్రతకడమే కష్టం ఉన్నదంటే ఇద్దరం పిల్లల్ని పట్టుకొని వచ్చాం కాబట్టి ఆ పిల్లలు భర్త వెళ్ళిపోయారంట, ఇండియాకి వచ్చేసారు. ఆవిడ ఒక్కడు ఒక జాబ్ చేసుకుంటూ బ్రతకాలని చెప్పేసి ఆ జాబ్ చేస్తున్నావు. ఆవిడ ఏం చేసిందంటే ఒకతన్ని సలహా అడిగింది, మీరు కొంచెం నాకు సహాయం చేస్తే నేను ఏదైనా వ్యాపారం పెట్టుకుంటానని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. ఆ వ్యాపారం పెట్టుకుంటానని చెప్తే ఒక అతను నేను ఇవ్వను మీకు డబ్బులు అని చెప్పేసి ఆవిడను అవాయిడ్ చేశారు. ఇంకో ఈ ఆవిడ ఏం చేసిందంటే ఇంకొక అతన్ని ఆసరాగా తీసుకుంది. తీసుకొని మీరు నేను కలిసి బిజినెస్ చేసుకుందాం, మీరు ఇన్వెస్ట్ చేయండి, నేను చేస్తాను బిజినెస్ అంటే ఆల్రెడీ అతను బిజినెస్లో ఇన్వెస్ట్ చేశాడు. ఆ వ్యాపారంలో బాగా సంపాదిస్తుంది ఆవిడ. వ్యాపారంలో బాగా సంపాదించినప్పుడు పక్కన ఉన్న ఆయన ఏం చేశాడంటే, రిజెక్ట్ చేసిన అతను ఏం చేశాడంటే, నువ్వు ఇంత పని చేస్తావా, నువ్వు సంపాదించిన దాంట్లో నాకు కూడా వాటా కావాలి, ఎందుకంటే ఫస్ట్ నన్ను అడిగావు అని అతను ఎక్కువగా ఆమె మీద ఇబ్బంది పెట్టడం సాగాడు. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఏంటంటే ఆవిడను మ్యారేజ్ చేసుకుంటేనే ఇదంతా ప్లాన్ చేయడానికి ఈజీ అయిపోతుంది. ఆవిడ మ్యారేజ్ ఒప్పుకోలేదని చెప్పేసి ఆవిడను వదిలిపెట్టిండు. ఇంకో అతనితో ఈ వ్యాపారం పెట్టుకో అతను అసలు ఊహించలేక అతను మనసు అతలాకుతలం అయిపోయింది. అతను ఏం చేశాడంటే ఈమెను మెయిన్గా ఏంటంటే ఈమెను ఏదైనా ఒకటి చేయాలని చెప్పేసి ఆమె ఎప్పుడు అడ్డుపడుతుంది. అడ్డుపడుతుంటే ఆమె ఏం చేసిందంటే ఇద్దరితో కలిసి అతను మట్టు పెట్టడం జరిగింది. ఇది అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈమె ఒక మరణశిక్ష విధించింది. మరణశిక్ష విధించే వరకు వాస్తవానికి ఏంటంటే వాళ్ళ బంధువులు, వాళ్ళ హస్బెండ్ ఎంతో ట్రై చేశాడు. అక్కడ దుబాయ్లో చట్టం ఏంటంటే ఎవరైనా హత్య చేసినటువంటి వాళ్ళు వారి బంధువులకు అమౌంట్ రూపంలో ఏమైనా అమౌంట్ ఇస్తే వాళ్ళు వద్దు ఇంకా వదిలిపెట్టండి అంటే అక్కడ వదిలిపెట్టడం జరుగుతుందండి. అక్కడ ఒక రూల్ అది. వాళ్ళు తప్పించి ఇంకా ఎవరు ఇతన్ని కాపాడడానికి ఉంటారండి. అయితే ఇక్కడ ఏమైందంటే మెయిన్గా ఆవిడ ఎంత డబ్బులు అడిగినా దానికి సంబంధించినటువంటి డబ్బు ఇవ్వలేకపోయిందండి, ఆమె ఊరు తీసేశారు. అంటే అన్ని దిక్కులా బాగున్న ఒక చోటు నుండి ప్రాబ్లం అనేది కూడా ఎదురవుతూ ఉంటుంది. బాగా సంపాదించారు, సంపాదనలో పెరిగిపోయింది, ఆమె మంచిగా సంపాదిస్తున్న టైంలో ఈ విధంగా జరగడం, వాళ్ళు 3 కోట్లు 4 కోట్లు డిమాండ్ చేయడం, 3 కోట్లు 4 కోట్లు వీళ్ళ దగ్గర ఎక్కడున్నాయి, లేదని మొత్తం క్లోజ్ చేసి పడేశారు. అంటే 3 దిక్కులా కరెక్ట్గా ఉన్నా కూడా ఒక దిక్కు నుండి పోయింది అనుకోండి, ప్రాబ్లం అనేది కూడా వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ చతుర్ముఖ యోగం అనేది కూడా పట్టినప్పుడు ఏంటంటే ఎటువైపు నుండి కూడా ఎవరు ఏం చేయలేరు మిమ్మల్ని. అది ఏ రాశిలోకి పడుతుందంటే కర్కాటక రాశి వారికి పడుతుందండి, కన్యా రాశి వారికి పట్టింది, వృషభ రాశి వారికి పట్టింది, కుంభరాశి వారికి పట్టింది చతుర్ముఖ యోగం. ఇది ఒక విధంగా చెప్పాలంటే 1000 గజకేసరి యోగాలతో సమానం చతుర్ముఖ యోగం. ఈ చతుర్ముఖ యోగం పట్టినప్పుడు ఏంటంటే అవకాశాలన్నీ ఇలా కనిపిస్తాయి, వాటిని కంపల్సరీ మీరు తీసుకోవాల్సిందే, అవకాశాలన్నీ పట్టుకోవాల్సిందే.
మిమ్మల్ని బయటికి తప్పించడానికి, మిమ్మల్ని పక్కకు తప్పించడానికి ఎంతో మంది ట్రై చేస్తుంటారు ఈ యోగంలో, కానీ వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేరు. ఈ యోగం పడినప్పుడు అష్టదిగ్బంధనం చేసినట్టుగానే ఉంటుంది. చతుర్ముఖ యోగం పట్టినప్పుడు అష్టదిగ్బంధనం చేసినట్టుగానే ఆ శత్రు వినాశనం జరుగుతుంది. నేను ఇంకొక విషయం చెప్పాలండి, డిసెంబరు మనకు 23వ తారీఖు 2023 సంవత్సరం, ఈ సంవత్సరమే డిసెంబర్ 23 వైకుంఠ ఏకాదశి ఉంది, ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశిలో ప్రతి ఒక్కరు కూడా సుదర్శన హోమం చేసుకోవాలి. అంటే మీరు ఇంట్లో చేసుకోవడానికి సుదర్శన హోమం మీరు పండితులతో చేయించుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం. వేలకు వేలు, మేము సుమారుగా ఒక 50,000 60,000 కావచ్చు సుదర్శన హోమం చేయాలంటే. మరి ఎవరైనా కూడా గుర్తుపెట్టుకోండి, మేము ఆ సుదర్శన హోమాన్ని మేము చేయదలుచుకున్నాం. ఆ సుదర్శన హోమంలో మీరు పాల్గొనాలంటే మీరు కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి స్లాట్ బుక్ చేసుకోండి. 23వ తారీఖున తప్పకుండా మేము సుదర్శన హోమం చేస్తాం. ఆ రోజు మీరు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంటంటే వైకుంఠ ఏకాదశి, ఆ రోజు ముక్కోటి ఏకాదశి రోజు మీరు స్వామివారిని మీరు ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామివారిని దర్శించుకోవాలి. ఆ రోజు ఒకరోజు ఒక పూట ఉపవాసం ఉండండి, ఒక పూట మొత్తం ఉపవాస దీక్షను ఉంచుకోండి, ఉపవాసం ఉండండి, చాలా మంచిదండి. ఈ ఒక్క రోజు చేసినటువంటి ఈ యొక్క ఉపవాస దీక్ష మిమ్మల్ని 365 రోజులు కాపాడుతుంది. మీకు కాని అంటూ పనులు అంటే ఉండండి, అన్ని పనులు పూర్తవుతాయి. కాబట్టి తప్పకుండా ఈ సుదర్శన హోమంలో పాల్గొనండి. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న, శత్రుత్వంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, తర్వాత ఈ యొక్క ఆర్థిక సమస్యలతో రుణ బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, ఉద్యోగ ప్రాప్తి కోసం ప్రయత్నిస్తున్న వారు, వివాహాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు, సంతానం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు, ఈ సుదర్శన హోమం విదేశాలకు వెళ్లాల్సినటువంటి వారు ఈ సుదర్శన హోమంలో పాల్గొన్నట్టయితే ఖచ్చితమైనటువంటి ఫలితాలు మీకు అందుతాయి. మీరు చేయవలసిందల్లా మీరు దేశ విదేశాలలో ఎక్కడైనా ఉండండి, జస్ట్ మీ పేరు, గోత్రనామాలు, మీ ఇంటి పేరును మాకు పంపించినట్టయితే ఈ సుదర్శన హోమంలో పాల్గొనడానికి మీకు అవకాశం వచ్చినట్టేనండి. దీనికి సంబంధించినటువంటి వీడియో అనేది కూడా మీకు పంపించడం జరుగుతుంది. ఈ సుదర్శన హోమంలో ఎవరెవరు పాల్గొన్నారు ఏంటి అనేది కూడా మీకు పర్సనల్గా మీ వాట్సాప్ నెంబర్లకి మేము పంపించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ చతుర్ముఖ యోగం పట్టినప్పుడు కర్కాటక రాశి వారిలో ఒక తెలియని ఆనందం కలుగుతుంది. ఏదో జరుగుతుంది, ఏదో సంపాదించబోతున్నాను, ఏదో ఒక నాకు మార్పు లభిస్తుంది, నేను బాగుపడతాను అని ఒక ఆలోచన వాళ్ళలో తట్టి రేపుతుందండి. ఖచ్చితంగా తట్టి లేపుతుందండి కర్కాటక రాశి వారికి. అంటే వారు ఇప్పటి వరకు ఉన్నటువంటి స్తబ్దత ఒక్కసారి మూమెంట్ మీదకి వస్తుంది. ఏదైతే ఏదైంది చేద్దాం పదండి అన్నట్టుగా ముందుకు వెళ్తారు. అదేవిధంగా కన్యారాశి మేధస్సు గల నంబర్ అండి. కన్యారాశి మేధస్సు గల రాశి కన్యారాశి. కన్యారాశికి అధిపతి బుధుడు, జ్ఞానకారకుడు, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, బిజినెస్ చేసే చాకచక్యం అనేది వీళ్ళకే ఉంటుంది.
వీరికి చతుర్ముఖ యోగం పట్టినప్పుడు వీళ్ళలో జరిగేటువంటి అంటే ఆలోచన విధానం ఏంటంటే వాళ్ళు ముందు జరిగే వాటిని పసిగట్టగలుగుతారు. సో ఈ బిజినెస్ పెట్టినా, ఈ ఉద్యోగం చేసినా నేను నెంబర్ 1 పొజిషన్లో ఉంటాను, ఇంకా నా లైఫ్ సెటిల్మెంట్ అయిపోయినట్టే అని వాళ్ళకు ఒక ఆలోచనకు వచ్చేస్తారు. వృషభ రాశి వారు కొంచెం దూకుడు స్వభావం ఎక్కువగా ఉన్నా, కొంచెం కోపం ఎక్కువ ఉన్నా కూడా ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే ఈ చతుర్ముఖ యోగంలో మీకు అసలు బాగా సంపాదిస్తారండి. కుంభరాశి వారు, కుంభరాశిలోనే శని ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. ఏనాడు శని నడుస్తుంది కుంభరాశి వారికి. ఈ చతుర్ముఖ యోగంలో మీరు ఒక విధంగా చెప్పాలంటే టాప్ నెంబర్ 1 పొజిషన్కి వెళ్తారు కుంభరాశి వారు. దానిలో ఎటువంటి సందేహం లేదు. ఒక్కసారైనా మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మార్చుకోవాలి. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని రకాలుగా నేను చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా పరిచయం చేస్తాను. అంటే సమస్య ఏదైనా పరిష్కారం ఒకటే, అది న్యూమరాలజీలో ఖచ్చితంగా లభిస్తుందండి. మీ గురించి, మీ పిల్లల గురించి, మీ ఫ్యామిలీ గురించి పూర్తి వివరంగా మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.